హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే moneymantra విషయంలో మీ దగ్గర ఇంకో ఇంపార్టెంట్ విషయం అయితే తెచ్చానండి. అది ఏంటి అంటే మనం చాలా స్విచ్ వర్డ్స్ గురించి ఇంతకుముందు చర్చించుకున్నాం. కాకపోతే పర్టికులర్గా మనం ధనాన్ని పెంచుకోవడం ఎలా, సమృద్ధిని పొందడం ఎలా అంటే దానికి కొన్ని స్విచ్ వర్డ్లు అయితే ఉన్నాయి. అవేంటి అని ఇప్పుడు చెప్తాను. కొన్ని స్విచ్ వర్డ్స్ మాత్రం నేను ఇక్కడ షేర్ చేయగలుగుతున్నాను. అది ఏంటి అంటే మీరు ఏమనుకుంటున్నారో దాని అన్నింటినీ సాధించడానికి ఈ స్విచ్ వర్డ్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. అది ఏంటి అంటే 5197148. ఇదొకటి, మీరు అనుకున్నదాన్ని సాధించవచ్చు ఈ స్విచ్ వర్డ్తో 5197148. తర్వాత మీ ఆలోచనలు కానీ మీ యోచనలు అంటే మీరు ఏమైనా ఒక రూపుదిద్దాలనుకుంటున్నారు, ఒక పరిశ్రమని సృష్టించాలనుకుంటున్నారు, నలుగురికి ఉపాధి చేయాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీ ఆలోచనలు సక్సెస్ కావడానికి ఈ స్విచ్ వర్డ్ అయితే మీకు యూజ్ అవుతుంది. అది ఏంటి అంటే 71948171. ఇది 71948171. ఈ స్విచ్ వర్డ్ మంచిగా యూజ్ అవుతుంది అనమాట. తర్వాత 8947197848. ఈ స్విచ్ వర్డ్ వచ్చేసి ನಿಮ್ಮ ఉద్దేశಗಳು అంటే మీ ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయి అంటే మంచిగా మీరు ఆలోచిస్తున్నారు, నేను ఏదైనా సాధించాలి, నేను ఏదైనా సాధించాలి అని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తూ ఉంటారు. అలాంటి ఒక ప్రేరేపణని ఈ స్విచ్ వర్డ్ అయితే ఇస్తుంది. మీరు అనుకున్న దాన్ని సాధించడానికి ఈ స్విచ్ వర్డ్ అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు చెప్తున్న ఏదే స్విచ్ వర్డ్ కానీ కనీసం 3 నంబర్లు మీ మొబైల్ నంబర్లో ఉన్నా కూడా మీకు మంచిగా బెనిఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది 3 కావచ్చు, కంటిన్యూగా 6 కావచ్చు, లేదా 3 ఒక దగ్గర ఇంకో 3 ఒక దగ్గర ఉన్నా కూడా మీకు మంచిగా బెనిఫిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు చెప్తున్న స్విచ్ వర్డ్స్లో. ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందే దీని గురించి అయితే మనం చర్చించుకున్నామండి. జీబు కాయిన్ అని దానిపైన ఈ నంబర్లను అయితే మనం చూస్తాం. 520 అనిరీక్షిత డబ్బు, అనిరీక్షితంగా అంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్ అంటే అనిరీక్షిత అంటే మీరు లెక్కించలేనంత డబ్బుని ఈ నంబర్ అయితే తెచ్చిపెడుతుంది అనమాట 520 అనేది. ఇక 808 విషయానికి వస్తే అంటే మనకంటూ ఒక అసిస్టెంట్ కావాలి కదా, మన డబ్బుని ఎంత సంపాదించినా దాన్ని భద్రించుకునే కెపాసిటీ కూడా మనకు ఉండాలి. అలాంటి సెక్యూర్ ఇచ్చే కోడ్ అనమాట ఇది 808 అనేది. సో దీన్ని కూడా మీరు యూజ్ చేయొచ్చు మీరు మనీని మంచిగా అట్రాక్ట్ చేయడానికి. ఇప్పుడు చెప్పిన ఈ స్విచ్ వర్డ్లన్నింటినీ మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ చేతిలో రాసుకోవచ్చు, గ్రీన్ పెన్ యూజ్ చేసి రాసుకోవచ్చు. రాసే వాళ్ళైతే ఒక్క టైం రాసుకోవచ్చు, లేదు నోట్బుక్లో నోట్ చేసే వాళ్ళైతే కనీసం రోజుకి 21 టైం అయినా రాసేసి మీ అఫర్మేషన్ని మంచిగా చెప్పుకుంటే మీ డబ్బు అనేది మంచిగా వృద్ధి అవుతుంది, సమృద్ధిగా మీరు డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఇంకా 2-3 స్విచ్ వర్డ్లు అయితే ఉన్నాయి, అది తదుపరి వీడియో.